Hello viewers, welcome back to our channel. Please like my video, subscribe to my channel. 7 శనివారాల వ్రతం లాస్ట్ వారం. ఇది వచ్చేసి my friend home. లాస్ట్ వారం అని చెప్పేసి నన్ను ఇన్వైట్ చేశారు. అలాగే పూజ మొత్తం కూడా చాలా బాగా స్వామివారిని అయితే పువ్వులతో అలంకరించారు. ఎప్పుడైనా సరే స్వామివారిని కానీ మన పూజా మందిరంలో కానీ, నేను కూడా ప్రతి వీడియోలో చెప్తాను కదా, పూలతో అలంకరణ చేస్తే ఆ కళ వేరుగా ఉంటుంది. అలాగే ఇక్కడ పిండి దీపాలు, మెయిన్ పిండి దీపాలు, స్వామివారికి ఇష్టమైన నైవేద్యాలు అన్నీ కూడా ఇది లాస్ట్ వారం కాబట్టి బాగా అలంకరణ చేసి స్వామివారికి నచ్చినవి అన్నీ కూడా సమర్పించారు. అలాగే 7 శనివారాల వ్రతము అంటే చాలామంది ప్రతి వారం కూడా భోజనాలు పెట్టాలనేది అయితే ఒకటి ఉంటుంది. కానీ అలా కాకుండా లాస్ట్ వారం కూడా మనము మధ్యలో అంటే ప్రతి వారం పెట్టకుండా లాస్ట్ వారం కూడా భోజనాలు పెట్టుకోవచ్చు. అది నేను చేసే పద్ధతి. ఆల్రెడీ నేను కూడా సెకండ్ వీక్ కంప్లీట్ అయింది కదా, ఒక మీకు షార్ట్ కూడా షేర్ చేశాను కదా. నేను ఎలా చేస్తున్నాను అనేది నా పూజా విధానం మొత్తం కూడా మీకు మరొక వీడియోలో తెలియజేస్తాను. ఎందుకంటే నేను చేసే పూజ ప్రతి ఒక్కరూ చేయగలిగినంత ఈజీ పద్ధతిలో చేస్తున్నాను. అందుకే స్కిప్ చేయకుండా నా వీడియోస్ మీకు నోటిఫికేషన్ రావాలంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వచ్చేసి మా ఫ్రెండ్ వాళ్ళ అపార్ట్మెంట్ అన్నమాట. నేనైతే ఇంకా ఈవినింగ్, తను ఈవినింగ్ చేసుకుంది పూజ. ఇంకా వాళ్ళ అపార్ట్మెంట్లో అందరినీ పిలిచేసి అందరూ ఎల్లో శారీస్ కట్టేసుకొని చాలా బాగా చేసుకున్నారు. ఇక్కడ మనకు ఏదైనా వ్రతము అంటే మనము మన ఇంటిని కూడా చాలా చక్కగా అలంకరించుకోవాలి. అలాగే గుమ్మానికి పసుపు రాసి ముగ్గులు ఖచ్చితంగా మన వ్రతం కాదు, మామూలు డైలీ పూజలో కూడా వేసుకుంటాం కదా, ఇంకా వ్రతం అంటే ఇంకా చాలా స్పెషల్గానే చేసుకుంటాము. తను కూడా ఇల్లు అయితే చాలా చక్కగా అలంకరణ అయితే చేసింది. ఇంకా వాళ్ళ హౌస్ అనమాట ఇది. ఇంకా చాలా అంటే మొత్తం అందరూ వచ్చేసి ఇంకా పూజలో అయితే ఒక 1.5 అవర్ అట్లయితే కూర్చున్నాము అందరం కూడా, బుక్స్ అవి చదువుకోవడం. ఇక్కడైతే ఇంకా స్వామివారికి ఇష్టమైన పువ్వులు నైవేద్యాలు అయితే అన్నీ సమర్పించి ఇంకా పూజ జరిగేటప్పుడైతే ఏం తీయలేదు. తను ఒక వీడియో అంటే ఒక పంతులు యూట్యూబ్లో చెప్తుంటే అది ఫాలో అవుతూ చేశారు. నేను చేసేది ఎలాగంటే, నేను బుక్ ఉంది కదా, బుక్ చదువుతూ ఆ బుక్ నేనే చదువుకుంటూ నేనే చేశాను అనమాట. నేనైతే అలా చేశాను. ఆ బుక్ ఫాలో అయ్యి చేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. ఇలా అయితే పూజ కంప్లీట్ అయిన తర్వాత అందరూ కూడా ఇంకా అదే గోవిందనామాలు అవి చదివేసి అమ్మవారి అష్టోత్తరము ఇంకా అలా చదివి చాలాసేపు అయితే భలే అనిపించింది. అపార్ట్మెంట్ వాళ్ళందరూ వచ్చి ఈ పూజలో పార్టిసిపేట్ చేశారు. అది నాకు చాలా బాగా అనిపించింది. కమ్యూనిటీ అంటే మామూలుగా ఎవరైనా బంధువులు వస్తేనే ఉంటారు కదా, వీళ్ళ అపార్ట్మెంట్ అట్లా కాదు, ప్రతి ఒక్కరు కూడా మంచిగా కలిసి చేసుకున్నారు. చాలా బాగా అనిపించింది. ఇక్కడ వాళ్ళ హస్బెండ్ ఆవిడ ఇద్దరు లాస్ట్ వారం అని ఇద్దరు కలిసి చక్కగా పూజ అయితే చేసుకున్నారు లాస్ట్ వారం అని చెప్పేసి.
వడ్డికాసులవాడ గోవింద, వసుదేవతనయ గోవింద, బిల్వపత్రార్చిత గోవింద, భిక్షుక సంస్థుత గోవింద, శ్రీ నీరజనాభ గోవింద, హరి రామ ప్రియ గోవింద, హరి సర్వోత్తమ గోవింద, జనార్దనమూర్తి గోవింద, జగత్సాక్షి రూప గోవింద, అభిషేక సర్వపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సర్వజ్ఞే సర్వవరదే సర్వదుష్టమోస్తుతే. శ్వేతాంబరధరే దేవి నానాలంకారభూషితే జగస్థితే జగన్మాత మహాలక్ష్మీ నమోస్తుతే. సిద్ధి మహాభోగి రాజం ప్రాప్నోతి సర్వదా. ఏకకాలే పఠే నిత్యం
ధనధాన్యం సమన్విత్యం త్రికాలం యః పఠే నిత్యం మహాశత్రు త్రికాలం యః పఠే నిత్యం మహాశత్రు వినాశనం. లక్ష్మీ పఠే నిత్యం శుభ.
అందరు తీర్థం ఇచ్చుకుంటారా?
మూడు సార్లు కొంచెం కొంచెం ఎంత ఎద్దు ఒక్కొక్క డ్రాప్. నాకు ఒకటి డ్రాప్ మూడు సార్లు అనాలి. ఇదే చెంచా. అది ఇంకొకసారి అయిపోయింది.
మూడు సార్లు
వేసావుగా.
ఇట్లా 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 త్రీ టైమ్స్.
మామూలుగా అంతే.
ఇట్లా.
ఏం పర్లేదు.
ఇది చూపించు ఒకసారి. ఇది పంచామృతం కదా. హాయ్ చెప్పు. అయ్యో, సారీ సారీ. పూజ అనంతరం తాంబూలం అయితే తీసుకుంటున్నాను. తర్వాత భోజనాలు అవి ఉంటాయి.
రేపంటండి వాళ్ళది.
రేపా?
నాకు తెలియదు, మీరు.
అమ్మ మొన్న అయింది, నిన్ననే అయింది.
ఆంటీనే పిలవకపోతే ఇంక మిగిలిన వాళ్ళు ఎవరు పిలుస్తారు?
అదే బాధ అవుతుంది నాకు, కడుపు తరక్కపోతుంది.
కూర్చోండి కూర్చోండి
ఆ? అవును, మళ్ళా మా సీనియర్స్.
జస్ట్
కాదు మనిషిగా ఆంటీ టీ తాగిండ్రా అని అడుగుతుండే. టీ తాగిండ్రా, పని అయిందా అని ఇద్దరు బాబు తీసుకోండి ఆంటీ, నేను కలర్ తీసుకొస్తా అని బానే మనమే పిలవాలా?
అక్షతలు
పూజ కంప్లీట్ అయిన తర్వాత అందరైతే కాసేపు ఇలా కూర్చొని చాలా కబుర్లు చెప్పుకున్నారు. అంటే నాకు చాలా బాగా నచ్చింది. అందరు ఇంత చక్కగా కలిసి వాళ్ళ ఇంట్లో పూజలాగా పార్టిసిపేట్ చేయడం అయితే నిజంగా చాలా లక్కీ అని చెప్పాలి. చైతన్య అయితే నిజంగా చాలా మంచి ఫ్రెండ్స్ దొరికారు తనకి. ఆఫ్టర్నూన్ కూడా వీళ్ళందరూ కలిసి వంటలు చేసుకున్నారంట. అలాగే మళ్ళీ ఇంకా భోజనాలు చేసే ముందు వేడి వేడిగా అయితే బజ్జీలు కూడా చూడండి వాళ్ళే వేస్తున్నారు వచ్చేసి. పక్కన వాళ్ళంటే ఇంత చక్కగా కలిసిపోవాలి. నాకైతే ఇది చాలా బాగా నచ్చింది. అసలు అందరికి ఇంత లక్ అయితే ఉండదు. మంచి ఫ్రెండ్స్ దొరికారు తనకైతే.
అవును మరి అట్నే ఉండాలి. మాకేంది అందరు ఆడబిడ్డలే. ఎంతమంది ఉన్నారు?
అందరికి ఇలా వేయచ్చు కదా అని.
ఒకసారి చెప్పండి అది.
ఓయమ్మో,
గ్లాస్ లో వేస్తే ఫుల్గా ఈజీగా.
మనకు మంచిగా వేయడానికి ఈజీగా ఇలా. కాదు, అందరు పట్టించారంట. అందరికి ఏం పెద్ద అంటే
ఇక్కడ చూస్తున్న ఐటమ్స్ అన్నీ కూడా వాళ్ళ ఫ్రెండ్సే వచ్చేసి ఒక్కొక్కరు ఒక్కొక్క ఐటెం అయితే చేశారంట. అసలు టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. అన్ని కర్రీస్ కూడా చాలా బాగున్నాయి. చూసారు కదా, మీకు చూపించాను కదా, బజ్జీలు కూడా వాళ్ళే వేస్తున్నారు. ఇంకా ఆఫ్టర్నూన్ అన్ని వంటలు చేసేసుకొని ఈవినింగ్ అయితే పూజ స్టార్ట్ చేసింది. ఇంకా కొన్ని ఈ బజ్జీలు మాత్రం ఇప్పుడు వేశారు. నిజంగా టేస్ట్ చాలా బాగుంది. వీళ్ళ ఫ్రెండ్షిప్ కూడా చాలా బాగా నచ్చింది నాకైతే.
వెల్లుల్లి వేసిండ్రు. ఇంకో గ్లాస్, స్టీల్ గ్లాసు తీస్తా.
మరి
నేనే చేసినాలే. అదేమో భయపడి భయపడి చేస్తే బాగా కుదిరింది.
కారం ఏం లేవు కదా?
కారం ఏం లేవు మా.
Tomato rice.
ఆ ప్లేట్ పెట్టింది ఇచ్చేసే జ్యోతికి.
మీరు తీసుకోండి అత్తయ్య. అమ్మా
అత్తమ్మ వంకాయ పెట్టొద్దు.
అడుగు ఒకసారి.
బాదుషా కూడా మెత్తగా ఉన్నట్టుంది. నువ్వు తొందరగా ఎక్కువగా ఒకసారి అయిపోతాయి.
అటు కాదు, ఆమె అడుగుతుంది. అడగమని అడిగి అట్లా రౌండ్ రౌండ్
పెట్టేసుకో. ఏం వాళ్ళకి గిటు కూర్చో, వాళ్ళకి ఏమన్నా కావాలంటే పెట్టు.
ఒక దగ్గర ఆగి ఇట్లా అంటే షేప్ అవుతుంది వీడియో.
పెట్టుకో. నీకు పప్పు రసము.
ఎవరైనా వేస్తారు, ఆ పిల్లని
తినేస్తాలే.
మీరు కూడా తినండి.
తినేస్తాలే మరి.
చైతన్య నువ్వు రా.
రా చైతన్య మాధవ్.
కుస్మా ఆంటీ. అయ్యో రామా.
మీరు కారం అంటారు.
కారం సలవునా ఇవేం నాలుగు దేవుడా. నీకు కూడా కారం లేదా?
అసలు ఏది కారం లేదు, దొండకాయ కూడా కారం అంటున్నారు.
పచ్చిమిర్చి పడి
పచ్చిమిర్చి
కారం లేదు.
ఇందులో కూడా పచ్చిమిర్చి
లేదు కదా.
చాలా కారం ఉంది కదా, దానివల్ల.
వంకాయ అని చెప్పి పచ్చిమిర్చి కొట్టింటారు, పోపులోకి వేసాం కదా, అందుకు కారం ఏంటుంది నాకు తెలిసి.
ఏడుకొండలవాడ.
నాకే రావాలా పచ్చిమిరపకాయ?
అక్కడ కూర్చోవండి, నేను పెడతాను. ఇవ్వండి. పెడతారా? చాలా అందులో పెడదాం అనుకున్నాను, రావట్లేదు. మీ రిమోట్ సరిగ్గా పనిచేయట్లేదు. తీసే.
చైతన్య. అందుకు ఇంతసేపు కూర్చొని వెళ్ళిండు.
పూజ టైంకి వచ్చి
సార్ మొక్కండి. అందుకు ఇంతసేపు కూర్చొని వెళ్ళిండు.
పూజ టైంకి వచ్చి
సార్ మొక్కండి.
చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత కమ్యూనిటీగా ఉండి అందరూ చాలా చక్కగా ఈ వ్రతం అయితే తనకి హెల్ప్ చేస్తూ చాలా బాగా చేసుకున్నారు. భోజనాలు కూడా అందరూ కూడా కూర్చొని ఒకరే వడ్డించాలని కాకుండా అందరూ హెల్ప్ చేస్తూ భోజనాలు కూడా వడ్డించుకొని చక్కగా భోజనం చేసిన తర్వాత ఇలా గ్రూప్ ఫొటోస్ అయితే దిగారు. చాలా బాగా అనిపించింది. మీకు ఇంకా 7 శనివారాల వ్రతం నియమాలు, ప్రసాదాలు ఇంకా ఈజీ పద్ధతిలో ఎలా చేసుకోవాలి, ప్రతి ఒక్కరు కూడా చేసుకోదగిన విధంగా అయితే నేను చేస్తున్నాను. నా వీడియో కూడా మీకు, నా పూజా విధానం కూడా అతి తొందరలోనే మీకు ఫుల్ వీడియో అయితే షేర్ చేస్తాను.
ఎందుకంటే చాలామందికి ఒక డౌట్ అయితే ఉంటుంది, ఇలా అంటే ఎక్కువ అందరినీ ప్రతి వారం భోజనాలకు పిలవాలా అనుకొని కొంతమంది ఆలోచిస్తూ ఉంటారు. చేసుకోవాలని అందరికీ ఉంటుంది కానీ ఇదంతా సాధ్యం కాదని కొందరు వెనుకడుగు వేస్తూ ఉంటారు. కానీ అందరూ చేసుకునే విధంగా అయితే నేనైతే మీకు నా వీడియోలో అయితే తెలియజేస్తాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.